పుట్టినప్పటి నుండి చనిపోయినాక కూడా ఉపయోగపడే ఈ వెదురును ప్రోత్సహించాలని ఈ సందర్భంగా కోరుతూ మరి ఆహ్వానించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
Thank you Rajender గారు. మన రాష్ట్ర ఉద్యోగుల విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తున్నారండి. ధన్యవాదాలండి మా యొక్క ఈ కార్యక్రమానికి వచ్చి మీ యొక్క సందేశం ఇచ్చినందుకు. ఇప్పుడు మన రాష్ట్ర ఉద్యోగుల విభాగము ముఖ్య సలహాదారులు దండోడు ఉపేంద్ర గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
భూషబయలు
వచ్చిందా?
అలాగే రకరకాలైనటువంటి ఆర్టికల్స్ వివిధ డిజైన్లలో తయారు చేయడం జరుగుతూ ఉన్నది. వాటికి చక్కటి ఆదరణ ఉన్నది. మరి ఈశాన్య రాష్ట్రాలలో, కొన్ని ఇతర దేశాలలో, చైనా, జపాన్ లాంటి ఇతర దేశాలలో కూడా వెదురుకు చాలా ప్రోత్సాహం లభిస్తున్నది. కానీ మన దగ్గర కొంత తక్కువ ప్రోత్సహిస్తున్నారు వెదురును. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే వెదురుకు ప్రోత్సాహం కల్పించండి. వెదురు మీద ఆధారపడి మరి జీవించేటువంటి మా మేదరి కులాన్ని ప్రోత్సహించండి. మేదరి కులస్తులందరికీ, వెదురు ఉపయోగించేటువంటి కులస్తులందరికీ వెదురును ఫ్రీగా సప్లై చేయాల్సిందిగా ఈ సభా వేదిక పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రతి మేదరి మేదరి వారికి మరి ఉచితంగా ఫ్రీగా మరి బొంగులు సప్లై చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే మేదరి ఫెడరేషన్ ఏర్పాటు చేసి మేదర్లకి దానికి కేటాయించినటువంటి డబ్బులను మరి పూర్తిగా మరి చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే వెదురుతో చాలా లాభాలు ఉన్నాయండి. వెదురు యొక్క ప్రయోజనాలు మనం చూస్తే ఈ భూమి మీద ఉన్న చెట్లన్నింటిలో ఎక్కువ ఆక్సిజన్ను విడుదల చేసేది వెదురు మాత్రమే. ముప్పై ఐదు శాతం ఆక్సిజన్ను రిలీజ్ చేసి పర్యావరణానికి ఎంతో మేలు చేస్తున్నటువంటి వెదురు మాది అని మేము సగర్వంగా చెప్తా ఉన్నాం ఈ వేదిక పక్షాన. కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే హరిత వాళ్ళ నాటితే రేపు పోతా ఉన్నాయి, కానీ ఈ వెదురును మనం నాట అంటే నాటడం వల్ల దీనికి పెద్దగా మనం మళ్ళీ పట్టించుకోకున్నా కానీ పెరుగుతూ ఉంటుంది. ఒక్క ఒక మొక్క నాటి దాని ప్రయోజనాలు పొందాలంటే సంవత్సరాల తరబడి వెయిటింగ్ చేయాలి మనం.
పది పదిహేను ఇరవై ముప్పై సంవత్సరాలు టేకు లాంటి చెట్టు, టేకు లాంటి దానికైతే ముప్పై ఐదు నలభై సంవత్సరాలు ఆగితే కానీ దాని ప్రయోజనం మనం పొందుతాం. కానీ మన వెదురు మొక్క నాటిన మూడు సంవత్సరాలలో మనకు ప్రయోజనాలు ఇస్తూ ఉంటుంది. అది ఒక్కసారి ఆ మొక్క నాటినామంటే అది ఒక ముప్పై నలభై సంవత్సరాల కాల పాటు మళ్ళీ అది మొలుస్తూ మనం నాటి అంటే మనం ఉపయోగించిన కొద్దీ మళ్ళీ రీగ్రోత్ అవుతూ ఉంటుంది. అది.
ముఖ్య సలహాదారులు అండి. వీరు సంఘానికి చాలా రకాలుగా మన సంఘంలో ఉన్న అందరికీ సహాయపరుస్తూ వివాహ పరిచయ వేదిక వారు ఉచితంగా చేయడం జరుగుతుంది. ఇప్పటికీ ఎనభై తొమ్మిది ఇరు వర్గాల నుండి ఉచిత వివాహాలు ఏర్పరుస్తూ తన యొక్క రిటైర్డ్ అయిన తర్వాత కూడా మన యొక్క సంఘానికి సేవ చేస్తున్నారండి. వారు ఉద్యోగ విభాగము మన ముఖ్య సలహాదారులు దండుగుడు ఉపేంద్ర గారు మాట్లాడుతుందిగా కోరుచున్నామండి.
సభకు నమస్కారములు. ఈరోజు మనము ప్రపంచ వెదురు దినోత్సవాన్ని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. సభాధ్యక్షులు శ్రీ ప్రతాపగిరి గోవర్ధన్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి దీకొండ ఉపేందర్ గారు, ఇతర మిత్రులు, బంధువులందరికీ నా నమస్కారములు. మనము ఈ మేదరికంలో పుట్టి మనకు ఫ్రీగా ఇవ్వాల్సినటువంటి బొంగును మనము టెండర్ల ద్వారా తెచ్చుకోవడం చాలా శోచనీయము. మనలో మనం కొంతమందిని చదువుకొని ఉద్యోగాలు చేసి కొంతమంది రిటైర్ అయిన కొంతమంది ఉన్నా కానీ మెజారిటీ పీపుల్ ఈ యొక్క బొంగు మీదనే ఆధారపడి జీవనోపాధి గడుపుతూ ఉన్నారు పల్లెటూళ్ళలో. ఈవెన్ సిటీలలో కూడా చాలామంది బొంగు లేనిదే మన మేదర్లకు గడవదు. ఎందుకంటే ఏ పని చేయాలన్నా కానీ చిన్న పని నుంచి మనం పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు కూడాను, చచ్చినాక కూడా బూడిద చాట కూడా మన మేదరి చాటే, అందుకు చాలా గర్విస్తున్నాను. కాబట్టి మనకు ఫ్రీగా వచ్చే వెదురును మనకు ప్రభుత్వము వృత్తిదారులకు, వృత్తి పని చేసుకునే వారికైనా కనీసం ఫ్రీగా సప్లై చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. తప్పనిసరిగా మనము ఇంకా రెట్టింపు ఉత్సాహంతో వచ్చే సంవత్సరము ప్రపంచ వెదురు దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ
బ్యాంబూడేకు విచ్చేసిన ప్రతి మేదరి బంధువులకు, అలాగే మీడియా మిత్రులకు, అలాగే రాజకీయ నాయకులు, మరి గవర్నమెంట్ అఫీషియల్స్ అందరికీ పేరు పేరున నమస్కారం. అలానే మా ఆహ్వానం. మాకు ఈ ఈరోజు ఎయిటీన్త్ రోజు మా ప్రతి సంవత్సరం మేము బ్యాంబూ డే జరుపుకుంటాం, వెదురు దినోత్సవం. ప్లాస్టిక్ వద్దు, వెదురు ముద్దు అనే నిదానంతో మేము ముందుకెళ్తున్నాం. మా మేదరి వాళ్ళు చాలా పేదరికంతో ఇప్పుడు కూడా చాటలు గంపలు ఇంత ఇంత మోడర్న్ టైంలో కూడా చాటలు బుట్టలు తడకలు అల్లకుండా జీవిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు మా డిమాండ్స్ ఏమంటే, మా గవర్నమెంట్ నుండి మాకు వెదురు అనేది మాకు ఫ్రీగా ఇవ్వాల్సిందిగా మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం.
అలానే మాది మొదటి నుంచి కూడా ఇతర రాష్ట్రాల్లో మొత్తం ఎస్టీ కింద ఉంది. మా తెలంగాణను ఆంధ్ర రాష్ట్రాల్లో వచ్చేసి బీసీఏ కింద ఉన్నది. దాన్ని కూడా మేము బీసీఏ కింద బీసీఏని ఎస్ ఎస్టీ కింద మార్చవలసిందిగా గవర్నమెంట్ని, అలానే కే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అలానే మాకు ప్రతి ఇంటికి, అంటే మేదరి వృత్తిదారులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఇంటికి కూడా ఐదు లక్షల సబ్సిడీ లోను ఇవ్వవలసిందిగా ఇవ్వవలసిందిగా మేము గవర్నమెంట్ కోరుతున్నాము. అదేవిధంగా మాకు ఈ సొసైటీలకు వచ్చే ఈ వెదురు కూడా మాకు సప్లై కావడం లేదు. అలాగే మన మేదరి కమిషన్ ఏర్పడడం జరిగింది అంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు. దాని నుండి కూడా మాకు రుణాలు వచ్చే అవకాశం ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తున్నామండి.
మీ డిమాండ్లను మీ డిమాండ్లను గవర్నమెంట్ కనుక ఒప్పుకోనట్లయితే మీరు ఎంతవరకు వెళ్తారు?
నా పేరు మా డిమాండ్లను గవర్నమెంట్ మేము చాలా తక్కువ సంఖ్యలో ఉన్నామని చెప్పని గవర్నమెంట్ మమ్మల్ని అశ్రద్ధ చేస్తున్నది. కానీ మేము అది చిన్న చిన్న గంటి గడ్డి పరకలు వెంట కట్టినట్టు, ఏనుగును కట్టేసినట్టు కట్టేసినట్టు మేము కూడా చిన్న చిన్నగా ఉద్యమాలు చేసి ముందుకెళ్ళి గవర్నమెంట్ని కొంచెం గట్టిగానే అడుగుదామని మా ప్రయత్నం.
అంటే గతంలో ఇంతకుముందు గవర్నమెంట్ను మీరు ఏమైనా అడిగారా లేక ఇప్పుడే అడుగుతున్నారా?
గతంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు వెదురు వెదు వెదురు మాకు సబ్సిడీ ఉన్న మాకు ఉన్న ప్రతి మాఫీ చేసింది గత ప్రభుత్వం తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు. అలాగే తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు ఇక్కడ దేశపేటలో ప్రతి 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 జిల్లాకు వచ్చేసి ఒక రెండు వందల గజాల రూపాయలు మా గజాలు మనకు కమిటీ హాల్ కోసం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చినాక మేము పోయి అడుగుతూ ఉంటే కూడా మాకు ఏం రెస్పాన్స్ అవ్వట్లేదు. అంటే ఆర్టీఓ దగ్గర పోండి, మేము గ్రీవెన్సీలు పోయినాము, ఆర్టీఓ దగ్గర పోయినాము, అంటే వచ్చేసి మన తహసీల్దార్ దగ్గర పోయినాము, అయినా కానీ మాకు ఎటువంటి లాభం లేదు. మాకు మాత్రము ఎటువంటి న్యాయం జరగట్లేదు. కాబట్టి మేము ఇక ముందు మేము మా బాధలు మొత్తము అన్నీ కార్యాచరణ ముందు అందరం కలిసి మా రాష్ట్ర సంఘం ఎలా చెప్తే దాన్ని బట్టి ముందుకు పోతామని చెప్పని మేము తెలియజేస్తున్నాం. వరంగల్ జిల్లా అధ్యక్షుడిని నేను ప్రతాపగిరి గోవర్ధన్. Thank you. అందరు గారు రాబోతున్నారు కాబట్టి అందరూ మన మహేంద్ర బంధువులందరూ చైర్స్లో కూర్చోవలసిందిగా కోరుచున్నాము. మహేంద్ర బంధువులందరూ చైర్స్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ఒక కొంచెం కొంచెం తర్వాత భోజనం కూడా భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా అందరికీ ప్యాకెట్స్ అవి తయారు చేసి పెట్టారు. దాన్ని కూడా.